రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
Audio Jungle.
Hi friends, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. మరొక ఎర్నింగ్ వీడియోలకి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ తారీఖు వచ్చేసి ఏప్రిల్ 29, 2025, మంగళవారం ఫ్రెండ్స్. డ్యూటీకి అయితే వచ్చాను. మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. నిన్న ఎర్నింగ్ చూశారు కదా, 13 గంటలు కష్టపడితే మనకి 1250 రూపాయలు అయితే మిగిలింది. మధ్యాహ్నం ఇంటికి వెళ్లకుండా లైన్లో ఉంటే అది పరిస్థితి. ఈరోజు కూడా కిరాయిలు అందరికీ మంచిగా ఉండాలని, అందరి టార్గెట్లు అవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా అవ్వాలని, ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా. టైం వచ్చేసి 8:30 అయింది కరెక్ట్గా. నేను 7:30కి అయితే వచ్చా బయటికి ఇంట్లోంచి. ola లో మనకి బోనీ అయితే పడింది నున్న నుంచి బస్ స్టాండ్కి 217 రూపాయలు. దింపేసి కృష్ణలంక వైపు వచ్చా. రాగానే rapido పడింది అక్కడి నుంచి కానూరుకి, కామయ్యతోపు దగ్గరికి. ఇది ఎన్ని కిలోమీటర్ అంటే ఇదిగోండి 7.800 మీటర్లు, అది 130 రూపాయలు. ఈ రెండు బుకింగ్లు దింపి ఇప్పుడే గ్యాస్ కొట్టించుకున్నా. 340 రూపాయలు అయితే గ్యాస్ ఎక్కింది. అది ఫ్రెండ్స్, గంటలో మనకి ఇదో 130, అదొక 220, 350 రూపాయలు అయితే సంపాదించాము. బుకింగ్ కోసం వెయిటింగ్. uberలో ఇన్సెంటివ్ ఇచ్చాడు కానీ ఈరోజు రేపు కూడా అది ఏంటంటే ఉదయం 11 కాంచి స్టార్ట్ అవుద్దంట ఈఎంఐ, అదే uber incentive base. ఇదిగోండి, మంగళవారం ఉదయం 11 AM to 29 April మంగళవారం 93 రూపాయలు కోరంగి బుకింగ్ అయితే కొట్టాను ఫ్రెండ్స్. చిన్నది వచ్చింది 90 రూపాయలు booking. Let's go to the pickup point. uberలో incentive అలా ఇస్తున్నాడు. ఉదయం 11 నుంచి నైట్ 12 లోపు అయితే ఇచ్చాడు. అది చూడండి, చూసారా, ఇప్పుడే బుక్ చేశారు, ఇప్పుడే క్యాన్సిల్ చేశారు. చూడండి, ఎందుకు బుక్ చేస్తారో ఎందుకు క్యాన్సిల్ చేస్తారో తెలియదు. అదేదో బుక్ చేయకుండా మామూలు ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోవచ్చు, లేకపోతే పోనీలే మనం బయలుదేరక ముందే క్యాన్సిల్ చేశారు. చూద్దాం ఫ్రెండ్స్, బుకింగ్ కోసం వెయిట్ చేద్దాం. నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో.
ఊబర్లో అయితే మనకు పికప్ ఒకటి వచ్చింది, పక్కనే ఉంది పెనమలూరు నుంచి. Let's go to the pickup point. ఊబర్లో dropping ఇప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్. పాలిక్లినిక్ రోడ్లోకి 9.5 కిలోమీటర్కి 161 రూపాయలు అయితే ఇచ్చాడు. రైడ్ అయితే ఇప్పుడే క్లోజ్ చేశాను. ఊబర్లో బోనీ అయింది, ola లో బోనీ అయింది, rapido లో కూడా బోనీ అయింది. మూడింట్లో బోనీ అయింది మనకి. నెక్స్ట్ బుకింగ్ కోసం వెయిట్ చేద్దాం. సిటీలో అటేం పడతలేదని ఇటు తాడేపల్లి వైపు వచ్చానండి, పాత రోడ్డు వైపు. దగ్గర దగ్గర మన కిరాయి దింపి కూడా గంట పైన అవుతుంది. కస్టమర్ లొకేషన్ దగ్గర ఉన్నా, ఇక్కడ గవర్నమెంట్ ఆఫీస్ దగ్గర పెట్టారు లొకేషను. ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తట్లేదు, అది పరిస్థితి. ఆల్రెడీ ఇక్కడ ఇందాకే ఒక బుకింగ్ క్యాన్సిల్ అయింది. ఇక్కడ పికప్ పెట్టి కేఎల్యూ రోడ్లో ఉన్నారంట, రామవరపాడికి బుకింగ్. ఇది కూడా రామవరపాడే. మరి వీళ్ళు వాళ్ళేనా మరి ఏంటో అర్థం కాలేదు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. కాల్ మీ అని మెసేజ్ పెట్టా, వచ్చానని పెట్టా, అయినా కూడా ఏ స్పందన లేదు. ఈ కనీసం క్యాన్సిలింగ్ ఛార్జ్ కూడా ఇవ్వట్లేదండి. మరీ దారుణంగా ఉంది అసలుకి. చూద్దాం, ఒక 5 నిమిషాలు వెయిట్ చేసి ఒకవేళ రాకపోతే కనుక క్యాన్సిల్ చేద్దాం. మనం ఏం చేస్తాంగా, చేసేది ఏం లేదు. మనం ఇందాక uber బుకింగ్ కస్టమర్ రాలేదని చెప్పేసి అన్నాం కదా, ఇంకా రాలేదని. వాళ్ళు వచ్చారండి తర్వాత, ఒక 5 నిమిషాల తర్వాత అయితే వచ్చారు. రైడ్ డ్రాప్ చేశాను, వెంటనే మళ్ళీ ఇంకో రైడ్ పడింది, అందుకే వీడియో తీయలేదు. చూడండి, ఇదిగోండి 193 రూపాయలు అయితే వచ్చింది బిల్లు కస్టమర్కి. ఇదిగోండి 193 రూపాయలు. ఎన్ని కిలోమీటర్ అంటే 11.11 కిలోమీటర్, 9 మీటర్ ఉంది, 11 కిలోమీటర్కి 193. అది దింపినామంటే మళ్ళీ ఇంకోటి చిన్నది ఒకటి వచ్చింది. ఇది ఎన్ని కిలోమీటర్ అంటే 4.150 మీటర్లు. ఇది కొంచెం తక్కువ వచ్చింది అమౌంట్. కానీ ఈ బుకింగ్ ఎందుకు కొట్టానంటే నేను, ఇప్పుడు 68 రూపాయలు వచ్చింది మనకి. ఇప్పుడు ఈ ఇన్సెంటివ్ ఎంత ఇస్తున్నాడు? ఇన్సెంటివ్ మొత్తం 24 బుకింగ్లకి 600 ఇది ఇచ్చాడు. 24 600 అంటే మనకి ఇన్సెంటివ్ ఎంత పడుతుందంటే 600 డివైడెడ్ బై 24 రైడ్స్కి ఇదిగోండి 25 రూపాయలు అయితే పడుతుంది మనకు ఒక్కొక్క రైడ్కి. ఇప్పుడు 45 రూపాయల బుకింగ్ 2 కిలోమీటర్ కొట్టినా 25 రూపాయలు ఇటు కలుపుతున్నాడు కాబట్టి అప్పుడు 70 రూపాయలు అవుతుంది టోటల్. మనం ఇన్సెంటివ్ ఇచ్చినప్పుడు ఇలాంటివి తోలుకోవచ్చు, ఎందుకంటే 25 రూపీస్ ఆడు కలుపుతున్నాడు కదా. అదే ఆడు ఇన్సెంటివ్ ఇవ్వకుండా డైరెక్ట్ 2 కిలోమీటర్ 70 రూపాయలు ఇస్తే మనం తోలుతాంగా. నా ఫిలాసఫీ అయితే అదే, అందుకని నేను ఊబర్లో తోలుతున్నాను. అది పరిస్థితి. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో.
మనకి uberలో అయితే పికప్ ఒకటి వచ్చింది ఇప్పుడే. కస్టమర్ బుక్ చేసిన తర్వాత ఈ లొకేషన్ చూపించింది, తర్వాత అలా జరుపుకుంటూ వెళ్ళిపోతుంది. పేరు కూడా చూడండి, CHAKKA అంట, చెక్క చెక్క అయినా అదిగోండి క్యాన్సిల్ చేశారు. మరి ఎందుకు బుక్ చేస్తారు, మరి ఎందుకు వెళ్ళిపోతారు? వచ్చేదాకా కూడా ఆగలేనప్పుడు ఎందుకు బుక్ చేయడం, వెళ్ళిపోవచ్చుగా ముందే. 50 రూపాయల రైడ్ ఏదో వచ్చింది rapidoలో. ఎక్కడున్నారు ఈ లొకేషను? పంటకాల రోడ్డు స్టార్టింగ్లో ఉన్నారు. అది పరిస్థితి. ఇలాగ ఆడుకుంటున్నారు ఈ ఎండాకాలం జనాలతోటి. చెట్టు కింద ఆగా నేను చల్లగా ఉందని చెప్పేసి గురునానక్ కాలనీలో. అది ఈ బుకింగ్ తీసుకున్న 50 రూపాయల booking. Good afternoon friends, time అయితే 2 అవుతుంది. భోజనం చేస్తున్నాను. ఇప్పుడే క్యారేజ్ ఓపెన్ చేసా. uberలో చిన్న చిన్న 3-4 డ్రాప్లు వేసాను, చూపిస్తా తర్వాత. క్యారేజ్ ఓపెన్ చేసా, వైట్ రైస్, వంకాయ కర్రీ, తర్వాత చికెన్ లివరు, ప్లస్ తర్వాత మంట పుడితే 2 బెల్లం సున్నుండలు. ఇది ఇవాళ నా మధ్యాహ్నం లంచ్. ఎండ అయితే మామూలు లేదు. మధ్యాహ్నం ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా కానీ నెలాఖరు వస్తుంది కదా, బజాజ్ ఈఎంఐ, ఇంటి ఈఎంఐ, ఫోన్ ఈఎంఐ, మళ్ళీ 5వ తారీఖు మనీ వ్యూ ఈఎంఐ ఉంది. అందువల్ల నేను ఇంకా ఈఎంఐలు ఎక్కువ ఉన్నాయి 10వ తారీఖు దాకా. అందుకని ఇంకా నేను ఇంకా ఈ వారం గట్టిగా కష్టపడాలని క్యారేజ్ కూడా తెచ్చేసుకున్నా. అది పరిస్థితి. అందరూ టైంకి భోజనం చేయండి ఫ్రెండ్స్. నేను కూడా భోజనం చేసి బుకింగ్స్ చూపిస్తా. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి 5:53 అయితే అయింది. మనం uberలో 8 రైడ్స్ అయితే వేసాము. 8 రైడ్లకి, 8 కాదు మొత్తం 11 వేసాం. 11 లోపు 3 బుకింగ్లు వేసాం. ఆ ఇన్సెంటివ్లో కౌంటింగ్ రాదు. 11 దాటిన తర్వాత 8 అయితే వేసాం అనమాట. 8 చూపిస్తుంది కదా ఇక్కడ. అది పరిస్థితి. మొత్తం మీద ఓవరాల్గా 11 ట్రిప్పులకి 896 అయితే వేసాము. 106 రూపాయలు వస్తుంది. గురునానక్ కాలనీ అంటే ఇది. వెళ్దాం వద్దా, వెళ్దాం వద్దా, వెళ్దాం వద్దా, చూద్దాం పెద్ద అని పడితే. ఇంకా rapidoలో వచ్చి మన పొద్దున 2 రైళ్ళు వేసాం కదా, అదే 2 రైళ్ళు 183 రూపాయలు. ola వచ్చి ola ఎన్ని వేసాము, పొద్దున ఒక రైడ్ వేసాం పెద్దది, అంతే. ఇంకా వచ్చినాయి కానీ తర్వాత బుకింగ్లు యాక్సెప్ట్ అనేది అవ్వలేదు. ఎందుకంటే మనం ప్లాన్ రీఛార్జ్ చేయట్లేదు కదా, అందుకని ఎప్పుడో ఎవరు లేకపోతే మనకి ఇస్తున్నారు. ప్రజెంట్ అయితే 100 ఫీట్ రోడ్లో ఎనికేపాడులో అయితే ఉన్నా. అది పరిస్థితి. చూద్దాం, uberలో పెద్ద ఏమైనా వస్తే తీసుకుందాం, లేకపోతే చిన్న చిన్న డ్రాప్స్ కొడదాం. ఇన్సెంటివ్ కొడతానా లేదా నాకే డౌట్గా ఉంది, చూడాలి మరి. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి ఈరోజు.
మనకైతే ఎనికేపాడు నుంచి rapido పడింది గవర్నర్పేటకి 11 కిలోమీటరు 185 రూపాయలు అయితే వచ్చింది. కస్టమర్ని అయితే ఇప్పుడే డ్రాప్ చేశాను. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి. uber లో ఏమో చిన్న బుకింగ్లు దొరకట్లేదు, పెద్ద ఏమో 7 కిలోమీటర్ల లోపు తక్కువ ఇస్తున్నాడు. 7 కిలోమీటర్ దాటిన బుకింగ్లు ఏమో అసలు రావట్లే, రేర్గా వస్తున్నాయి బుకింగ్లు. అన్నీ చిన్న చిన్నవి ఎక్కువ వస్తున్నాయి. 3 కిలోమీటర్కి 50 రూపాయలు, 3.5 కిలోమీటర్కి 55 రూపాయలు, 4 కిలోమీటర్కి 65 రూపాయలు ఆ బుకింగ్లు వస్తున్నాయి ఎక్కువ. ఇది uber మనల్ని ఏడిపించడానికే ఉదయం 11 కాంచి నైట్ 12 వరకు పెట్టాడు. మామూలుగా అయితే ఇంతకుముందు ఉదయం తెల్లారుజామున 4 గంటల కాంచి నైట్ 12 వరకు ఉండేది. అప్పుడు మనం పొద్దున్నే వచ్చి మధ్యాహ్నం టైం కల్లా ఒక 15 బుకింగ్ ఫస్ట్ ఇన్సెంటివ్ కొట్టినా మిగతా సాయంత్రం నుంచి వచ్చి కొట్టుకోవచ్చు. ఈడు 11 కాంచి పెట్టింది దేనికంటే ఇన్సెంటివ్ కోసమైనా సరే మధ్యాహ్నం ఇంటికి వెళ్లకుండా ఉంటారని చెప్పేసి ఈడు తెలివితేటలతో అలా పెట్టాడు అన్నమాట. అది పరిస్థితి. నేనైతే ఇంకొక గంట లైన్లో ఉంటాను ఫ్రెండ్స్, 7:30 దాకా. 7:30 దాకా అయితే మనకి 12 గంటలు డ్యూటీ అయిపోతుంది. ఈ గంటలో ఎన్ని పడితే అన్ని తిరుగుతాను. 7:30కి మీకు టోటల్ అయితే చూపిస్తాను మొత్తం ఎంత అని మన ఎర్నింగ్స్ అని. డ్యూటీ అయితే ఆపేసాను ఫ్రెండ్స్. ఇంకా టైం వచ్చేసి 8:01 అయితే అయింది. డ్యూటీ అయితే ఆపేసాను. ఇంకా మొత్తం దీంట్లో uber లో 12 ట్రిప్పులు అయితే వేసాము. 12 ట్రిప్పులకి 956 రూపాయలు అయితే వచ్చింది. డీటెయిల్స్ అయితే చూద్దాము. ఇన్సెంటివ్ కొడదాం అనుకున్నా కానీ కొట్టలేకపోయాను ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్న చిన్నవి దొరకట్లేదు, ఎమ్మటే కొట్టేస్తున్నారు. ఇదిగోండి 5.180 మీటర్కి 80 రూపాయలు. ఇది ఒక్కటే మనం లాస్ట్ కిరాయికి వెళ్ళాము. నాకు డెస్టినేషన్ రాంగ్గా చూపించింది ఫస్ట్, అందుకని కొట్టాను. తీరా చూస్తే ఓటీపీ కొట్టిన తర్వాత 5 కిలోమీటర్ వచ్చింది. ఇదిగోండి తర్వాత 2.600 మీటర్స్కి 45, తర్వాత 9.700 మీటర్స్కి 157, తర్వాత 1.400 మీటర్స్కి 45, తర్వాత 920 మీటర్స్కి 45, తర్వాత 970 మీటర్స్కి 45, తర్వాత 2.700 మీటర్స్కి 45, తర్వాత 1.5 కిలోమీటర్కి 45, తర్వాత ఒకటి క్యాన్సిల్ అయిపోయింది, 2 క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత 4 కిలోమీటర్కి 68 రూపాయలు ఇది ఇచ్చాడు. తర్వాత 11 కిలోమీటర్కి 193 రూపాయలు, అంతకుముందు ఒకటి క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత 2 కిలోమీటర్కి 45 రూపాయలు, తర్వాత 10 కిలోమీటర్కి ఇది 161 రూపాయి. అది మొత్తం ఇందులో uber లో మనకి 12 ట్రిప్పులకి 956 రూపాయలు. ఎన్ని గంటలు లాగిన్ ఉన్నా కూడా చూపిస్తుంది కూడా. ఇదిగోండి 12 గంటల 20 నిమిషాలు అయితే దీంట్లో లాగిన్ ఉన్నాం. పొద్దున 7:30కు వచ్చితే మనం బస్ స్టాండ్ పడింది కదా, అది అరగంట ఆఫ్ చేసాం, అందుకని 12.5 గంటలు లేకపోతే 13 గంటలు చూపించేది. rapido లో మనకు తాడేపల్లి నుంచి ఇక్కడ పడింది సింగనగర్, తీసుకొని వచ్చా. 190 రూపాయలు 11 కిలోమీటర్ది చూపించాడు మనకి ఓటీపీ కొట్టిన తర్వాత. ఇప్పుడే దింపాను rapido లో. ఎన్ని కిలోమీటర్ వచ్చిందో చూద్దాం. మొత్తం ఎన్ని ఆర్డర్స్ అంటే ఇందులో 4 ఆర్డర్స్కి 558 రూపాయలు. ఇది 190 రూపాయలు, 11.380 మీటర్లు ఇది 190 రూపాయలు. తర్వాత అంతకుముందు 185 రూపాయలు నిడమానూరు నుంచి గవర్నర్పేట వచ్చాం. తర్వాత 53 రూపాయలు, తర్వాత 130 రూపాయలు. ఇందులో ఎర్నింగ్స్ మొత్తం 558, 558. ఇక ola లో వచ్చి ఒకే ఒక్క రైడ్ వేసాము, పొద్దునేసిన రైడే, అది కూడా చూద్దాం. ఇదిగోండి 217 రూపాయలు. ఇప్పుడు టోటల్ అయితే వేద్దాము. ola లో 217 ప్లస్ rapido లో వచ్చి 558, 558 ప్లస్ uberలో వచ్చేసి 956, 956 ప్లస్ ఆఫ్లైన్ కిరాయిలు ఒక 100 100 200 కిరాయి అయితే ఆఫ్లైన్ తోలాను. ఇది ఫ్రెండ్స్ మొత్తం మనకు అయిన ఎర్నింగ్స్ 1931 రూపాయి అయితే అయింది. మంగళవారం కదా ఈరోజు, అది పరిస్థితి. ఇందులోంచి మన గ్యాస్కి ఒక 350 గ్యాస్ మైనస్ auto EMI బండి మెయింటెనెన్స్ ఒక 500 మైనస్ రెండిట్లో ప్లాట్ఫామ్ ఛార్జీ 44 రూపాయలు మైనస్ నా ఖర్చు ఒక 40 రూపాయలు అయింది నా ఖర్చు. ఆ 37 రూపాయలు తీసేద్దాం. ఇది ఫ్రెండ్స్ మొత్తం మనం 8 అంటే పొద్దున 7:30కు వచ్చాం, 12.5 గంటలు, ఒక అరగంట తీసేయండి, 12 గంటలు కష్టపడితే మనకి 1000 రూపాయలు అయితే మిగిలింది అన్నీ పోను. అది మంగళవారం కొంచెం బుకింగ్లు డల్గానే ఉన్నాయి. ఓపికగా 13 గంటలు కష్టపడితే ఈ ఎండ కూడా లెక్క చేయకుండా చేస్తే కానీ మనకి ఇది వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. రేపైతే వీడియో చేయను ఫ్రెండ్స్, ఎందుకంటే మేనల్లుడి పెళ్లి చూపులకి ఏలూరు వెళ్తున్నాను పెళ్లి సంబంధం మాట్లాడడానికి. రేపైతే నేను కిరాయిలు కూడా తోలేది తక్కువే, 99%. అందుకని రేపు వీడియో చేయను. మళ్ళీ గురువారం వస్తుంది మన earning video. Okay, thanks for watching. Good night all.